Congress ఆపరేషన్ ఆకర్ష్ లిస్టులో నెక్స్ట్ ఎవరు? 10 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు హస్తం కండువా కప్పిన Cm Revanth Reddy 11వ ఎమ్మెల్యేను రెడీ చేశారా? కారు దిగిస్తున్న ఎమ్మెల్యేల సరసన చేరేందుకు బోత్ ఎమ్మెల్యే అనిల్ జాదవ్ తహతహలాడుతున్నట్లు ప్రచారం జరుగుతోంది. గత ఏడాది జరిగిన ఎన్నికల్లో బోత్ నుంచి బీఆర్ఎస్ తరపున గెలిచిన అనిల్ జాదవ్ అధికార పార్టీ నేతలతో పోటీ పడుతూ ప్రభుత్వ పెద్దలను ప్రసన్నం చేసుకునే పనిలో పడటంతో అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఆయన గోడ దూకేందుకు సిద్ధంగా ఉన్నారని గత కొంతకాలంగా ప్రచారం జరుగుతున్నా తాజా ఎపిసోడ్తో ఆ ప్రచారం నిజమని నమ్మాల్సి వస్తుందంటున్నారు పరిశీలకులు. 2 రోజుల క్రితం ఆదిలాబాద్ జిల్లాలో పర్యటించిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సభలో ఎమ్మెల్యే అనిల్ జాదవ్ వ్యవహరించిన తీరుతో కాంగ్రెస్లో చేరనున్న ఎమ్మెల్యేలో నెక్స్ట్ అనిల్ జాదవ్ ఉన్నారనే ప్రచారం ఊపందుకుంది. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గత బుధవారం ఆదిలాబాద్ జిల్లా బోత్ నియోజకవర్గ పరిధిలోని పిప్రి గ్రామంలో పర్యటించారు. సరిగ్గా ఏడాదిన్నర క్రితం అంటే గత ఏడాది మార్చి 16న ఇదే గ్రామం నుంచి పీపుల్స్ మార్చ్ పాదయాత్రను ప్రారంభించారు భట్టి. సీఎల్పీ నేత హోదాలో నాడు పాదయాత్ర చేసిన భట్టి తమ పార్టీ అధికారంలోకి వస్తే పీప్రి గ్రామ సమస్యలు పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. ఈ హామీలను అమలు చేయటంలో భాగంగా గత బుధవారం పీప్రిలో పర్యటించారు భట్టి. అయితే ఈ సభలో Congress నేతలతో పోటీ పడుతూ మరి బీఆర్ఎస్ ఎమ్మెల్యే అనిల్ జాదవ్ ప్రభుత్వ పెద్దలను ప్రసన్నం చేసుకునేలా మాట్లాడిన తీరు అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఇదే ఇప్పుడు అనేక ఊహాగానాలకు తెరలేపింది. ప్రభుత్వం ఆధ్వర్యంలో జరిగిన డిప్యూటీ సీఎం భట్టి సభకు ఆదిలాబాద్ జిల్లాలోని నలుగురు ఎమ్మెల్యేలకు ఆహ్వానం పంపారు. వీరిలో ఇద్దరు బీఆర్ఎస్, ఒకరు బీజేపీ ఎమ్మెల్యే ఉండగా మిగిలిన ఎమ్మెల్యే కాంగ్రెస్కు చెందినవారు. అయితే బీజేపీ ఎమ్మెల్యే పాయల్ శంకర్ హెలిప్యాడ్ వద్దే భట్టిని కలిసి వెళ్లిపోయారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే కోవ లక్ష్మి అసలు అటువైపే చూడలేదు. ఇక Congress ఎమ్మెల్యే ఎడ్మ బొజ్జు, బీఆర్ఎస్ ఎమ్మెల్యే అనిల్ జాదవ్ హాజరయ్యారు. ఈ ఇద్దరిలో అనిల్ జాదవ్ హాజరై చర్చకు దారితీసింది. డిప్యూటీ సీఎం సభకు భారీ అనుచరగణంతో కలిసి వచ్చిన అనిల్ జాదవ్ డిప్యూటీ సీఎం ఆశీస్సులు ఉండాలనే స్థాయిలో పర్ఫార్మెన్స్ చేయటమే పొలిటికల్ సర్కిల్స్లో హాట్ డిబేట్కు తెరలేపింది. ఒకానొక దశలో మన ప్రభుత్వం అంటూ అనిల్ చేసిన వ్యాఖ్యలు చర్చకు దారితీశాయి.